ఓసారి కెనడాలో నయాగార్ ఫాల్స్లో వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు పైలట్ ట్రైనింగ్కి పిల్లలందరూ ఆ ఫాల్స్లో దిగారట ఎంత భయంకరంగా ఉంటుంది నయాగార్ ఫాల్స్ దిగినోళ్ళు దిగి బాబుని సుడిగుండంలోకి తోస్తున్నారంట వాళ్ళు కాదు సైతాను ఆ బిడేళ్ల దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి పాడు చేయటానికి మేము చూసాం కెనడా వెళ్ళాను నేను వాడు కెనడాలో ట్రైనింగ్ చేసేటప్పుడు వెళ్ళాను ఈఎస్ నుండి కెనడాకి వెళ్ళాను వెళ్ళి వాడికి కొనేటబుల్స్ అవన్నీ ఇచ్చి వచ్చాను అప్పుడు నయాగార్ ఫాల్స్ చూసాను నేను కూడా పెద్ద సుడిగుండం లాగుంటుంది అది పైనుంచి పడతా ఉంటాయి నీళ్లు ఒక తార్ రోడ్డు లాగా ఉంటే దాని నుంచి పడతా ఉంటాయి ఇక్కడ పెద్ద సుడిగుండం దానిలోకి వెళ్తే ఇంక మనిషి దొరకడు బలవంతంగా తోస్తున్నారంట వాడికి అర్థమైపోయింది ఏంటి వీళ్ళు నన్ను దీనిలోకి తోస్తున్నారు నేను దీనిలో పడితే ఇంక నేను బయటికి రాను కదా అని వాడు ఇదిలించుకొని పక్కకు వచ్చేసాడు ఇట్లా సైతాను తన బిడ్డలైన వారిని పాడు చేయడానికి ఆహర్నిసులు పనిచేసినా దేవుడు ఏం చేస్తున్నాడు కాపాడుతూ ఉన్నాడు ఆయన మాత్రమే కాపాడగలడు మరి ఎవ్వరు కూడా కాపాడలేరు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇలాంటి ఒకసారి సికింద్రాబాద్ సిక్ విలేజ్లో ఆటోలో వెళ్తుంటే ఆటో నడుస్తుంటే రోడ్డు మీద ఆటో గుద్దితే ఎగిరి బాల్లా కింద పడ్డాడు అప్పుడు నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు అదే సెండ్ సికింద్రాబాద్ సెంట్ పాట్రిక్ స్కూల్లో బిల్డింగ్ మించి కింద పడ్డాడు ఇప్పటికి ఇంకెక్కడ ఉంటుంది మార్కు ఇలా ఎన్ని అపాయాలు మరణకరమైన అపాయముల నుండి దేవుడు అబిడను తప్పించి అద్భుతమైన పాటలు రాయటానికి పాడటానికి కోట్లాది ప్రజలకు దీవెనకరంగా ఉండటానికి దేవుడు వాడుకుంటున్నాడు ఈ ప్లాను సైతానికి తెలుసు దేవుని ప్లాను ఆవిడ వాడబడే తెలుసు గనుక చిన్నప్పటి నుంచి చంపాలని చూసింది ఇంకొక విషయం చెప్పనా వాడు పుట్టినప్పుడు మూడో రోజు ఈ నేను నార్మల్ డెలివరీయే నేను ఇంటికి రావాలి బిడ్డకి తీసుకొని బయలుదేరదామని చూస్తే బొడ్డు లేదు మూడో రోజు బొడ్డు ఊడిపోయింది నేను చూసుకోలేదు చూస్తే పరుపు పరుపు కింద పొరలు పొరలు అడుక్కి వెళ్ళిపోయిందండి బ్లడ్ ఆ బొడ్డు రంధ్రం పడుతుంది కదా బొడ్డు ఓడిపోతే ఇంత రంధ్రం పడుతుంది మూడో రోజే ఇట్లా ఎత్తుకొని ఇంక బయలుదేరుతున్నాం చార్జ్ అయ్యి చూస్తే బొడ్డు లేదు ఏంది బొడ్డు లేదని చూస్తే పక్క అంత రక్తం పొరలు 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 కింద వరకు వెళ్ళిపోయింది ఎవరన్నా బ్రతుకుతారా పుట్టినప్పటి నుంచి అపవాది కన్నేసే ఉంచాడు కానీ దేవుడు కనుపాప వలే కాపాడుతూ ఉన్నాడు కలలియ